Hi friends, welcome back to V J Kitchen. ఈరోజు మనం తయారు చేయబోయే పిండి వంట పేరు జంతికలు. ఇవి ఎంతో క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. మరి దీని తయారీ విధానం చూసేద్దామా? మెత్తగా ఆడించిన 1 కేజీ బియ్యం పిండి తీసుకుని తగినంత ఉప్పు, 1 స్పూను కారం, హాఫ్ కప్పు నువ్వులు, 1 స్పూను వాము మరియు 1 కప్పు స్వచ్ఛమైన వెన్న వేసి బాగా కలుపుకోవాలి. వెన్న పిండి మొత్తానికి బాగా కలిసేటట్టు ఈవెన్గా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుని కన్సిస్టెన్సీ చపాతీ పిండి కన్నా గట్టిగా ఉండేటట్టు కలుపుకోవాలి. ఎందుకు అంత గట్టిగా కలుపుకోవాలి అంటే మనం వేసినప్పుడు జంతికలు ఆయిల్ని ఎక్కువ పీల్చకుండా కరకరలాడుతూ క్రిస్పీగా వస్తాయి. ఈ సంక్రాంతికి చేసే పిండి వంటల్లో అరిసెలతో పాటు జంతికలకు ఎప్పుడూ ప్రత్యేక స్థానమే ఉంటుంది. అలాంటి జంతికలను తయారు చేసేటప్పుడు చిన్న చిన్న తప్పుల వల్ల అవి గట్టిగా రావడం లేదా నూనె పీల్చడం జరుగుతాయి. గట్టిగా తయారు చేసుకున్న పిండి ముద్దని ఒక 15 నిమిషాలు పక్కకు పెట్టి అలా ఉంచండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని నూనె పోసుకోవాలి. ఈ నూనె వేడయ్యేలోపు మనం జంతికల్ని ఒత్తుకుందాం. దానికి ఒక పాలిథిన్ కవర్ తీసుకుని దానిపైన ఆయిల్ని పూసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు జంతికల గిద్ద తీసుకుని దానిలో మీకు కావాల్సిన సైజులో డై పెట్టుకుని కొంచెం పిండి ముద్దను తీసి ఆ గిద్దలోకి మెత్తగా బబుల్స్ లేకుండా నొక్కాలి. పైన లిడ్ని క్లోజ్ చేసి ఈ పాలిథిన్ కవర్ పైన గట్టిగా వత్తుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. మీ యొక్క రిక్వైర్మెంట్ని బట్టి జంతికల యొక్క సైజుని చిన్నవిగాను పెద్దవిగాను ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇదే పద్ధతిని ఫాలో అయ్యి మొత్తం జంతికలన్నీ ముందే ఒత్తి పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం ఒత్తి పెట్టుకున్న జంతికలను ఒక్కొక్కటిగా వేడిగా ఉన్న నూనెలో చిందకుండా వేసుకోవాలి. జంతికలు నూనెలో వేసిన వెంటనే గరిటె పెట్టి కదపకుండా కొంచెం సేపు వేగనివ్వాలి. ఈ జంతికలను వేపుకునేటప్పుడు మనం మంటని మరీ హై ఫ్లేమ్లో కాకుండా మరీ లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఎక్కువసేపు వేగేటట్లు చూసుకోవాలి.
ఈ జంతికల్లో ఒక గమ్మత్తైన విషయం ఉంటుందండి. మనం ఎంత ఓపికగా, నిదానంగా జంతికలను తయారు చేస్తామో అంతే రుచికరంగా, క్రిస్పీగా జంతికలు వస్తాయి. అంతేనండి ఈ జంతికల తయారీ విధానం. కొద్దిగా ఎరుపు రంగులోకి వచ్చిన తర్వాత మీరు తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఎంతో సులువైన పద్ధతిలో ఈజీగా మీరు ఇంటి దగ్గరే ఈ జంతికల్ని చేసుకొని ఈ పండగలకి ఎంజాయ్ చేయండి. Thank you. మరి మా వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.